నేను ఒక మాట చెప్తున్నానండి telangana రాష్ట్ర ప్రజలకు. telangana రాష్ట్రం 6 లక్షల కోట్ల పైచిలకు అప్పు చేయడంలో కేసీఆర్ పాత్ర ఎంత ఉందో, ఆ పాత్రని సహాయ నటుడుగా నిర్వహించడంలో కూడా ఈటల రాజేందర్ పాత్ర ఉంది. 2014 నుంచి 2019 వరకు ఆరు దఫాలుగా మీరు బడ్జెట్ ప్రవేశపెట్టినారు. మీకు తెలియదా? అప్పుడు గాడిద పనులు తొమ్మిర్రా, లేకపోతే ఏం చేస్తారు చెప్పండి? ఇప్పుడు మైక్ ఉందిగా అని చెప్పి ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి గారి స్థాయి నుంచి మాట్లాడే స్థాయి మీకు కాదు. ఆ అర్హత మీకు లేదు, ఆ హక్కు మీకు లేదు. కేసీఆర్ యొక్క పాత్రలో కీలక భూమిక, సహాయ నటుడి యొక్క పాత్ర అప్పటి ఆర్థిక మంత్రి యొక్క మీది. రాజేందర్ గారు telangana ప్రజలని ఆ ఫేస్ వేసుకొని, ఆ మంచి నటుడుగా ఫేస్ వేసుకొని ఇబ్బంది పెట్టింది, మోసం చేసింది మీరే. ఇప్పుడు మైక్ మీద వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, నేను నిజాయితీ పరుని అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడేం చేసిర్రు? గాడిద పనులు తొమ్మిర్రా? ఎంతైనా సిగ్గుండాలి మాట్లాడనీకే. telangana రాష్ట్రంలో telangana ప్రజలని కేసీఆర్ ఎంత మోసం చేసిండో అందులో పాత్ర కూడా ఈటల రాజేందర్ ఉంది. నీలాంటి నాయకుడు, నాలాంటి నాయకుడు లేనుకుంటే నీలాంటి నాయకుడు కేవలం చిల్లరగా మాట్లాడుతూ ఉంటే telangana ప్రజలు నవ్వుతూ ఉన్నారు.
ఈటల రాజేందర్ గారు మాట్లాడుతూ హైడ్రా తెచ్చి హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోయేటట్టు చేశారు అని.
ఇలా అలా హైడ్రా కాదండి, హైడ్రా అనేది చెరువులని కుంటల్ని కాపాడే వ్యవస్థ, ప్రభుత్వ భూముల్ని కాపాడే వ్యవస్థ, ప్రభుత్వ ఒక ఆస్తిని కాపాడే వ్యవస్థ. అంటే మీ దళారులకు మీరు నాయకత్వం వహిస్తారా, కాంట్రాక్టులకు మీరు నాయకత్వం వహిస్తారా, లేకుంటే కబ్జాకోలకు మీరు నాయకత్వం వహిస్తారా? ఈటల గారు మళ్ళీ చిల్లరగా మరగా మాట్లాడుతూ ఉన్నారు. ఓ చిల్లరగా మాట్లాడే ముందు మీరు తెలుసుకోండి, మిమ్మల్ని బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ మిమ్మల్ని పరిస్థించుకోవట్లేదు. ఈటల రాజేందర్ 2000 రూపాయల రద్దయిన నోటు లాంటి వాడు. ఆయనని పట్టించుకుని నాదుడు ఎవరు లేడు కాబట్టి ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడితే టీవీలో వస్తాం, ఫేస్బుక్లో వస్తాం, ట్విట్టర్లో వస్తాం, అదేవిధంగా అన్నిట్లో వస్తామని చెప్పి మాట్లాడుకుంటే మీరు కొంచెం మీ స్థాయి తగ్గట్టు మాట్లాడండి.
ఆరు గ్యారెంటీలు
మీరు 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 మాట్లాడితే అంత కింద మీకు ఎక్కువ మాట్లాడగలుగుతాం, అంతకు మించి మాట్లాడగలుగుతాము. అప్పటి నుంచి మేము మాట్లాడితే మీ చెవులోంచి రక్తాలు కారుతాయి, మీ కళ్ళలోంచి కన్నీళ్ళు పడతాయి.
6 గ్యారెంటీలు అమలు అవ్వట్లేదు, ప్రభుత్వం వైఫల్యం చెందిందని.
ఒకసారి మీరు బస్ ఎక్కండి, ఆర్టీసీ బస్ ఎక్కండి. ఎక్కిన తర్వాత మహిళల్ని అడగండి, డబ్బు తీసుకుంటున్నారా టికెట్ల కానీ. ఒకసారి మీకు ఒక నిరుపేద ఇంటికి వెళ్ళండి, 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ వస్తుందా లే అని చెప్పి. అదే ఇంకో ఒక గృహిణిని అడగండి, 500 రూపాయల సిలిండర్ వస్తుందా లే అని చెప్పి. ఎందుకంటే చిల్లర మాట మాట్లాడతారు?
ఈటల రాజేందర్ గారు, మీరు ఒక భూస్వామి, మీరు కాంట్రాక్టర్లకు వత్తాసు పలికే నాయకత్వంలో మీరు బిజీగా ఉన్నారు. బీజేపీ నాయకులు, బీజేపీ నాయకత్వం మిమ్మల్ని పట్టించుకోలేదు అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ గారి గురించి మాట్లాడితే పేపర్లో వస్తాం, ట్విట్టర్లో వస్తాం, ఫేస్బుక్లో వస్తాం, మీడియాలో వస్తాం, మమ్మల్ని ప్రజలు గుర్తిస్తారని చెప్పి మాట్లాడుతుంటే ఇక్కడ విననాథుడు ఎవరు లేడు, మిమ్మల్ని పట్టించుకునే వ్యక్తి కూడా ఎవరు లేడు.
Subscribe us and press the bell icon for more interesting updates.